Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. జ్యోతిష శాస్త్రపరంగా కుజ dosham ఎవరికి వర్తిస్తుంది, కుజ dosham ఎవరికి వర్తించదు, కుజ dosham ఎవరికి ఉంటుంది, కుజ dosham ఎవరికి ఉండదు అనే విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అసలు కుజదోషము అంటే ఏంటంటే, ప్రతి వ్యక్తికి జన్మ కుండలి అని ఉంటుంది, జాతక చక్రం అని ఉంటుంది. ఆ జాతక చక్రంలో లగ్నం అని ఉంటుంది. ఆ లగ్నం నుంచి లెక్కబెట్టినప్పుడు కొన్ని ప్రత్యేకమైన స్థానాల్లో కుజుడు ఉంటే దాన్ని కుజ dosham అంటారు. ఎవరికైనా జన్మ కుండలిలో జాతక చక్రంలో లగ్నం నుంచి లెక్కబెట్టినప్పుడు 2, 4, 7, 8, 12 స్థానాలలో కుజుడు ఉంటే దాన్ని కుజ dosham అంటారు. అయితే అన్ని కుజదోషాలు కూడా వివాహానికే సంబంధించినవని జ్యోతిష శాస్త్రంలో లేదు. జన్మలగ్నం నుంచి లెక్కబెట్టినప్పుడు 7, 8 స్థానాలలో కుజుడు ఉండటం వల్ల కుజ dosham ఉంటే అది వివాహానికి సంబంధించిన కుజ dosham. ఏడో స్థానంలో కుజుడు ఉంటే సప్తమ కుజ dosham అంటారు. భార్యాభర్తల మధ్య గొడవలు అవుతాయి, విడిపోయే అవకాశం ఉంటుంది. ఎనిమిదో స్థానంలో కుజుడుంటే మాంగళ్య కుజ dosham అంటారు. ప్రత్యేకంగా ఆడవాళ్ళకి భర్త చనిపోయే అవకాశం ఈ మాంగళ్య కుజ dosham వల్ల ఉంటుంది. ఈ రెండు వివాహానికి సంబంధించిన కుజదోషాలు. రెండో స్థానంలో కుజుడుంటే కోపం ఎక్కువగా ఉంటుంది, అది కోపానికి సంబంధించిన కుజ dosham. జన్మలగ్నం నుంచి నాలుగో స్థానంలో కుజుడుంటే దాన్ని చతుర్థ కుజ dosham అంటారు. అది ప్రాపర్టీస్కి సంబంధించిన కుజ dosham. అంటే ఎంత ట్రై చేసినా సొంతిల్లు కొనుక్కోలేకపోవటం, ప్రాపర్టీ పరంగా ఇబ్బందులు ఉండటం, దానికి సంబంధించిన కుజ dosham. జన్మలగ్నం నుంచి 12వ స్థానంలో కుజుడుంటే దాన్ని వ్యయ కుజ dosham అంటారు. ఆ కుజ dosham వల్ల ఖర్చులు ఎక్కువ ఉంటాయి, శత్రుబాధలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి కుజ dosham అనగానే అది వివాహానికి సంబంధించింది మాత్రమే అని ఎప్పుడూ అనుకోకూడదు. జన్మలగ్నం నుంచి 7, 8 స్థానాల్లో కుజుడుంటేనే అది వివాహానికి సంబంధించిన కుజ dosham. ఇతర స్థానాల్లో ఉంటే ఒక్కొక్క కుజదోషము ఒక్కొక్క రకమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అయితే అసలు కుజ dosham అనేది కొన్ని లగ్నాలకు ఉండదు, కొన్ని నక్షత్రాలకు ఉండదు, కొన్ని రాసులకు ఉండదు అని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. ఎవరికైనా సరే జన్మ కుండలిలో అంటే జాతక చక్రంలో లగ్నము మేష లగ్నం కానీ, కర్కాటక లగ్నం కానీ, సింహ లగ్నం కానీ, వృశ్చిక లగ్నం కానీ, ధనుస్సు లగ్నం కానీ, మీన లగ్నం కానీ ఉన్నట్లయితే అలాంటి జాతకులకి కుజ dosham తీవ్రంగా ఉండదు. కుజ dosham ఉన్నా కూడా దాని ప్రభావం తక్కువగానే ఉంటుంది. రాసుల పరంగా రెండు రాసులకి కుజ dosham ఉన్నా కూడా లేనట్టుగానే తీసుకోవాలి. కర్కాటక రాశికి సింహరాశికి కుజ dosham ఉన్నా కూడా ఆ దోషం పోయినట్టుగానే తీసుకోవాలి. కర్కాటక రాశికి సింహరాశికి కుజ dosham వర్తించదు. అలాగే కొన్ని నక్షత్రాలకు కూడా కుజ dosham ఉన్నప్పటికీ ఆ కుజ dosham పోయినట్టుగానే తీసుకోవాలి. కుజదోష ప్రభావం ఆ నక్షత్రాలకు పనిచేయదు. ఆ నక్షత్రాలు ఏంటంటే అశ్విని, మృగశిర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, ఉత్తర, స్వాతి, అనురాధ, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణ, ఉత్తరాభాద్ర, రేవతి ఈ నక్షత్రాలకి కుజదోషం ఉన్నా కూడా లేనట్టుగానే తీసుకోవాలి. అలాగే చాలామందికి జన్మకుండలిలో లగ్నంలో కుజుడు ఉంటాడు. లగ్నం అంటే చాలా ప్రాధాన్యత ఉంది. జన్మకుండలిలో జాతక చక్రంలో లగ్నములో కుజుడు ఉన్నట్లయితే ఆ కుజుడి దృష్టి వివాహ స్థానం మీద పడుతుంది. ఆ కుజుడు ఎప్పుడు వివాహ స్థానాన్ని చూస్తూ ఉంటాడు. దానివల్ల లైఫ్ పార్ట్నర్తో చాలా ఇబ్బందులు వస్తాయి. అయితే లగ్నములో కుజుడు ఉన్నప్పటికీ కొన్ని లగ్నాలకి కుజుడు ఉన్నా కూడా లగ్నంలో దోషం లేదు. ఆ లగ్నాలు ఏంటంటే మేషలగ్నము, వృశ్చిక లగ్నం. మేషలగ్నానికి అధిపతి కుజుడు, వృశ్చిక లగ్నానికి అధిపతి కుజుడు. కాబట్టి మేషలగ్నంలో కానీ వృశ్చిక లగ్నంలో కానీ జన్మించినట్లయితే లగ్నంలో కుజుడు ఉన్నప్పటికీ ఆ కుజుడి దృష్టి వివాహ స్థానం మీద పడినప్పటికీ ఆ దోష ప్రభావం అనేది పనిచేయదు. కాబట్టి కొన్ని రాసులకి కుజదోషం ఉండదు, కొన్ని నక్షత్రాలకు కుజదోషం ఉండదు, కొన్ని లగ్నాలకు కుజదోషం ఉండదు. అలాగే కొన్ని లగ్నాలు మేషలగ్నం, వృశ్చిక లగ్నం, ఆ లగ్నాల్లో కుజుడు ఉన్నా కూడా ఆ కుజుడి దృష్టి ఎలాంటి చెడు ప్రభావాన్ని కలిగించదు. అందులోనూ 7, 8 స్థానాల్లో కుజుడుంటేనే వివాహానికి సంబంధించింది. ఇతర స్థానాల్లో కుజుడుంటే అది వివాహానికి సంబంధించిన కుజదోషం కాదు. అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే 28 సంవత్సరాలు దాటిన తర్వాత ఎవరికీ కుజదోష ప్రభావం ఎక్కువగా పనిచేయదు. కాబట్టి కుజదోషానికి సంబంధించిన భయాలు విడిచిపెట్టండి, సకల శుభాలను అందిపుచ్చుకోండి. కుజదోషం ఉన్నవాళ్ళు సుబ్రహ్మణ్య ఆలయ దర్శనం మంగళవారం చేయటం లేదా నరసింహస్వామి ఆలయ దర్శనం మంగళవారం పూట చేయటం ద్వారా చాలా వరకు కుజదోష తీవ్రత తగ్గుతుంది. అలాగే కుజదోషం ఉన్నవాళ్ళు రెల్లుగడ్డిని ఇంటి ఆవరణలో కుండీలో పెంచుకోండి. ఆ రెల్లుగడ్డికి రోజు నీళ్లు పోస్తూ ఉండండి, దాదాపుగా కుజదోష తీవ్రత తగ్గిపోతుంది. అలాగే కుజదోషం ఉన్నవాళ్ళు రాత్రిపూట వివాహాలు చేసుకుంటే కూడా చాలా వరకు కుజదోషం తగ్గిపోతుంది. ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. కుజదోషానికి సంబంధించిన అపోహలు తొలగింపజేసుకుని కుజదోషం గురించి సరైన అవగాహన పెంచుకోండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైనటువంటి సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అద్భుతమైనటువంటి పరిష్కార మార్గాలు అందించే ఛానల్ Machiraju Bhakti Channel. అయితే Machiraju Bhakti ఛానల్లో వచ్చేటటువంటి వీడియోస్ కొన్ని ప్రత్యేకమైన ఛానల్స్లో వేసుకుంటున్నారు. ఇన్స్టాగ్రామ్లో Machiraju Bhakti ఛానల్ని ఉపయోగించుకుంటున్నారు. ఇన్స్టాగ్రామ్లో రకరకాల ఫోన్ నెంబర్లు ఇచ్చి జాతకం చెప్పబడును అని చెప్పి అనేక రకాలైనటువంటి మోసాలు కూడా చేస్తున్నారు. కాబట్టి Machiraju Bhakti channel official phone number 9399990660.
మరొక్కసారి నెంబర్ చెప్తున్నాను. Machiraju Bhakti official phone number 9399990660. ఈ నెంబర్ కాకుండా ఇతర నెంబర్స్ ఏవైనా సరే వీడియోల మీద ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, యూట్యూబ్లో కానీ ఉన్నట్లయితే ఆ నెంబర్స్ నమ్మకండి. ఆ నెంబర్స్ పేరుతో ఆ డీపీ పెట్టుకుని అనేక మందిని పూజల పేరుతో, జపాల పేరుతో మోసం చేయటం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా ఎక్కడైనా ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఏ వీడియో వేసుకున్నా సరే ఆ వీడియో మీద ఏ నెంబర్ వచ్చినా సరే ఆ నెంబర్తో మాకు ఎటువంటి సంబంధము ఉండదు. ఆ నెంబర్కి సంబంధించి మేము ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించటం లేదు. కేవలం 9399990660 ఈ నెంబర్కి సంబంధించి మాత్రమే మీరు అపాయింట్మెంట్ తీసుకోవాలంటే తీసుకోవచ్చు, వ్యక్తిగత జాతకం చెప్పించుకోవచ్చు. కాబట్టి ఇలా ఫేక్ నెంబర్స్ వేసి పూజల పేరుతో, జపాల పేరుతో చేసే మోసాలను ప్రతి ఒక్కరూ తెలుసుకోండి. Machiraju Bhakti Channel చూడండి. ఈ ఛానల్ వీడియోస్ ద్వారా మీకున్న సమస్యలు తొలగింపజేసుకోండి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.